బనగానపల్లి నియోజకవర్గంలో ఉన్నటువంటి వాల్మీకులను ఏకతాటికి తీసుకువెళ్లి రాష్ట్ర రోడ్డు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డికి వాల్మీకులను ఎస్టీ జాబితాలో చేర్చాలని వినతిపత్రం అందించే బాధ్యత తాము తీసుకుంటామని వాల్మీకి సంఘం యువ నాయకులు బాలనాయుడు రమేష్ కామేష్ పేర్కొన్నారు. మండలంలోని పసపుల గ్రామంలో ఏర్పాటు చేసిన వాల్మీకుల ఎస్టీ జాబితా పునరుద్ధరణ కార్యక్రమాన్ని భవిష్యత్ కార్యాచరణ వివిధ అంశాలపై సమావేశాన్ని బాలనాయుడు కామేష్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర వాల్మీకి సంఘం అధ్యక్షులు పులికొండ భారతి తదితర వాల్మీకి సంఘం నాయకులు హాజరై మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున వాల్మీకి సంఘం నాయకులు పాల్గొన్నారు.
అసలు ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మన యొక్క ఎస్టీ పునరుద్ధరణ అందరికీ తెలుసు. మన ఎస్టీ పునరుద్ధరణ మనకు అవసరమా? అవసరం అంటారా కాదా? ఎందుకు అవసరము? దేనికి అవసరము? మన కొద్ది కొద్ది మందికి మాత్రమే తెలుసు. కానీ ఈ ఎస్టీ పునరుద్ధరణ రావడం ఎందుకు లేట్ అవుతుంది? వస్తే మనకేం ప్రయోజనాలు ఉన్నాయి? రాకపోతే మనం ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది అనే విషయాల మీద కొన్ని సంవత్సరాల నుంచి ఎంవీఆర్పిఎస్ మన రాష్ట్ర అధ్యక్షుడు పులికొండన్న గారు సమక్షంలో ఎన్నో సమావేశాలు ఏర్పాటు చేసి అందరికీ చెప్తూనే ఉన్నాం. అందరికీ దాదాపు అర్థమయ్యే ఉంటుంది. కానీ పసుపల గ్రామ ప్రజలలో చాలా మందికి తెలియ తెలియని వారు, లేని వారు ఎంతో మంది ఉన్నారు.
ఎస్టీ రిజర్వేషన్ అంశం మరి పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి కూడా ఊగిసలాడుతూనే ఉంది. దీనికి కారణం ఏంటంటే గద్దెనెక్కినటువంటి ప్రతి పార్టీ నాయకుడు మనకు చెప్పేది, నేను గద్దెనెక్కగానే మీకు న్యాయం చేస్తానని చెప్తా ఉన్నారు. మనల్ని మభ్య పెడతా ఉన్నారు. దీంట్లో మన నాయకుల పాత్ర కూడా ఉంది. మన బోయలు రాజకీయంగా ఎదిగేందుకు ఆయా పార్టీల్లో పనిచేసి మరి ఆ రోజు మరి కులానికి చెప్పారే, నా పార్టీ ఎందుకు నాకు ఇది మా కులానికి న్యాయం చేయడం లేదని నిలదీయడంలో విఫలం చెందారని చెప్పి తెలియజేస్తా ఉన్నా. కారణం ఏంటంటే ఇవాళ ఎవరు కూడా ఎందుకు ఇక్కడికి రాలేకపోయారంటే వాళ్లకు చెప్పుకోవడానికి ముఖం లేదు. మంత్రికి లేదు, ఎమ్మెల్యేలకు లేదు, ఎమ్మెల్సీలకు లేదు. ఇప్పుడే ఈ మధ్యనే కొత్తగా ఎన్నికైనటువంటి వాల్మీకి కార్పొరేషన్ చైర్మన్ కూడా లేదు. కారణం ఏంటంటే తెలుసా, ఇప్పుడు మనం నిలదీస్తామని చెప్పి ఇక్కడ మేమందరం కూడా ఏ రాజకీయ పార్టీ కండువా వేసుకుని ఏ రాజకీయ పైన జెండా మోసినటువంటి వాళ్ళం కాదు. మోయం కూడా మాకు పదవులు మాకు ఏ రాజకీయ పార్టీలో పదవులు అవసరం లేదు. ఈ జాతిలో పుట్టాం, ఈ జాతి బిడ్డలకు సేవ చేసుకోవాలి, ఈ జాతి అభివృద్ధి చెందాలనే లక్ష్యంతోనే పనిచేస్తున్నాం తప్ప ఏ రోజు మేము పార్టీలో ఎమ్మెల్యేలు కావాలనో ఎమ్మెల్సీలను కావాలనో ఎక్కడా కూడా మాకు ఆలోచనే ఉండదు. మా జీవితం అంతా ఈ జాతికి అంకితం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
రావడానికి twenty four hours twenty four by seven hours A time సరే మీ వెంట నడవడానికి సిద్ధంగా ఉంటామని చెప్పేసి.
మన ఈ పసుపుల గ్రామంలో మన వాల్మీకులంతా కూడా చైతన్యవంతులు కావడానికి ఎంతో కృషి చేస్తున్నటువంటి కార్యక్రమంలో ఇక్కడికి వచ్చేసినటువంటి గౌరవ అతిథులు మన రాష్ట్ర ఎంవీఆర్పిఎస్ రాష్ట్ర అధ్యక్షులు పులికొండన్న గారికి, అలాగే రాష్ట్ర జిల్లా మండల నాయకులందరికీ, వాల్మీకి నాయకులందరికీ కూడా నమస్కారాలు. అలాగే పసుపల గ్రామ వాల్మీకి బంధువుల మిత్రులందరికీ కూడా నా ఉదయపూర్వక నమస్కారాలు. నా పేరు పి మురళీకృష్ణ. గతంలో నేను రాష్ట్ర వాల్మీకి కార్పొరేషన్ డైరెక్టర్గా ఉన్నాను. రెండు వేల పదకొండు సంవత్సరం నుంచి ఈ రాజ మన వాల్మీకి పోరాటాల్లో నేను పాల్గొనడం జరిగింది.
వాల్మీకి బోయలు దాదాపు మూడు వందల కుటుంబాలు. ఇక్కడ మేము వంద కిలోమీటరు అటు నుంచి వచ్చిన వ్యక్తులవే దాదాపుగా ఒక అరవై నుంచి నలభై మంది దాకా ఉన్నాం, అరవై నుంచి డెబ్బై మంది దాకా. మనకి వాల్మీకి బోయబిడ్డలకు ఐక్యత కొరబడింది అనేది ఇది నిదర్శనం. కాబట్టి ఇందాక మన మేడం భారతి గారు చెప్పినారు, మహిళలు కూడా దీంట్లో ప్రధాన పాత్ర పోషించాలి. మనకు ఎలక్షన్ల ముందర టీడీపీ అయితేనేమి, వైఎస్ఆర్సీపీ పార్టీ అయితేనేమి, ఏ పార్టీలు అయినా కూడా ఎలక్షన్ల ముందర మిమ్మల్ని బోయ వాల్మీకులను మేము ఎస్టీలుగా పరిగణించ చేస్తాము, మేము అధికారంలోకి వస్తామని చెప్తారు. ఎలక్షన్లు అయిపోయిన తర్వాత మనల్ని పూర్తిగా మర్చిపోతారు. టూ థౌజండ్ సెవెంటీన్ డిసెంబర్ సెవెంటీన్త్న నారా చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీ సాక్షిగా తీర్మానం చేసి కేంద్రానికి పంపిస్తే దాన్ని ఒక రకమైన కారణాలు చెప్పి ఆర్జేఏ ఇంకొకటి ఎస్టీ ఇంకొకటి అని చెప్పి దాన్ని రిటర్న్ పంపించడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది.
ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనము ఎస్టీ హోదా అనేది సాధించుకోలేకపోతున్నాం. దానికి ప్రధాన కారణం మనలో ఐక్యత లేకపోవడమే. అన్ని రాజకీయ పార్టీలు ఐదు సంవత్సరాలకు పది సంవత్సరాలకు అధికారంలోకి వస్తున్నాయి. అధికారంలోకి రాకముందు మనకిచ్చే మాట ఏంటంటే మేము అధికారంలోకి వచ్చిన వెంటనే వాల్మీకుల్ని ఎస్టీలో చేరుస్తామని మాట ఇస్తాయి. ఇప్పుడు నేను ఒక పార్టీలో ఉంటా, ఇక్కడ స్టేజ్ మీద ఉన్న వాళ్ళు చాలామంది కూడా అన్ని రకాల పార్టీలు ఉన్నారు. మీరు కూడా ఏదో ఒక పార్టీ వైపు తిరుగుతుంటారు. కానీ మాట ఇచ్చిన నాయకులు మనం ప్రశ్నించడం లేదు. మనకు ఎస్టీ రాదు లేదు, ఎస్టీ రాలేదని మనం మాత్రమే మాట్లాడుకుంటున్నాం. ఎందుకు రాదు అని నాయకులు మనం కూడా వెళ్ళి అడగాలి. ఇప్పుడు మేమున్న పార్టీ నాయకులను అన్న ఎల్లండి ముఖ్యమంత్రి గారిని కలవండి, ఎస్టీ హోదా మీద మాకు గ్రామాల్లో ఒత్తిడి ఎక్కువైతుంది, మీరు ఖచ్చితంగా మన మాట ఇచ్చాము, రేపు గ్రామాల్లోకి వెళ్తే మనకు ఓట్లు వేయరు అని వాళ్ళు ప్రశ్నించే విధంగా వాళ్ళు వాళ్ళ.